హాయ్ అండి. వెదర్ మారిన తర్వాత పిల్లలతో పాటు మనకు కూడా వచ్చే కామన్ ప్రాబ్లం ఈ జలుబులు, దగ్గులు. ఇవైతే చాలా సఫర్ అవుతాం. ఓన్లీ పిల్లలే కాదు, మనం కూడా సఫర్ అవుతాం కదా. సో అది తగ్గాలంటే ఇలా గార్లిక్ పెప్పర్ రసం చేసుకోండి. మొత్తం హోల్ ఫ్యామిలీకి కూడా ఉపయోగపడుతుంది, ఈవెన్ బేబీస్కి కూడా. నేనైతే మా పాపకి కూడా చేస్తున్నానండి. దానికి కొంచెం కోల్డ్గా ఉంది, అందుకే కొంచెం ఆయిల్లో ఆవాలు అండ్ ఒకటే ఒక పచ్చి ఎండుమిర్చి వేసాను. కావాలంటే మీరు కొంచెం కారం కూడా వేసుకోవచ్చు. నేను పాపకు కాబట్టి తక్కువ వేసాను. అండ్ ఇందులో కరివేపాకు ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. నా దగ్గర లేదు కాబట్టి వేసుకోలేదు. And very little onion, onion లేకపోయినా పర్వాలేదు. అండ్ దంచిన మసాలా అండ్ ఇంకా టొమాటో వేసి ఉప్పు పసుపు వేసుకుని మగ్గించాలి. వన్స్ టొమాటో మగ్గిన తర్వాత కొద్దిగా చింతపండు రసం అది వేసుకుని మరిగించుకోవాలండి. అండ్ ఇందులో కొత్తిమీర ఎంత వేసుకుంటే అంత ఫ్లేవర్ ఉంటుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే మీరు ట్రై చేసి చూడండి. అండ్ ఇది ఎక్కువ మరగక్కర్లేదు, జస్ట్ ఒక పొంగు వచ్చిన తర్వాత వేడి వేడి టొమాటో రసం రెడీ.